వేములవాడ నుంచి మనకు నాంపల్లి నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే ఫస్ట్ కమాన్ అది. ఈ గుట్ట నుంచి మనం మనకు రహదారి పక్కన ఈ గుట్ట ఉంది. సో ఈ గుట్ట మనం పైకి ఎక్కితే స్వామి ఆలయం ఉంది. చూద్దాం, పైకి ఎక్కుదాం మనం. ప్రస్తుతానికైతే మనం వెళ్తూ ఉన్నాం. చాలా బాగా కనిపిస్తుంది గుట్ట. అయితే నేను స్వామి స్వాముల వారిని కలిసి వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇంటర్వ్యూ తీసుకుందాం అనుకున్నా. సో గుడి గురించి ప్రత్యేకత తెలుసుకుందాం అనుకున్నా. ఇది ఫస్ట్ సెకండ్ కమాన్ ఇది మనకు వేములవాడ నుంచి నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళడానికి. ఈ దారి కూడా చాలా బాగుంటుంది, మనం చాలా రౌండ్గా తిరగాల్సి ఉంటుంది. అయితే ఏమనుకున్నాం అంటే ఇంటర్వ్యూ తీసుకుందాం అనుకున్నాం కదా, స్వామివారు లేరు, వాళ్ళు లేరని చెప్పారు. మరి పర్మిషన్ తీసుకుందామంటే నెక్స్ట్ టైం మనం వద్దాం, ఇంకొకసారి విజిట్ చేద్దాం, ప్రత్యేకత గురించి వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం. అయితే వేములవాడ నుంచి ఇంకా ఏం పర్మిషన్ దొరకలేదు కదా, ఏం చేయాలి అనుకుంటే ఈ వీడియో అయితే మనం చేస్తున్నాం. చాలా బాగుంది పాము అయితే. ఇది పాము లోపలికి కూడా ఉందంటే మనం లోపలికి కూడా వెళ్తున్నాం. సో ఇది ఎంట్రన్స్, ఇక్కడ నుంచి టికెట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే లోపలికి వచ్చాం మనం, చూద్దాం లోపల ఏ విధంగా ఉంటుంది అనేది. ఇక్కడ విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి మనకు, ఎంట్రన్స్లోనే విగ్రహాలు ఉన్నాయండి, బాగుంది. ఈ వానరం కూడా వీడియో తీస్తూ ఉంటే ఒకటేసారి భయపడింది అది, అది కూడా తీసాం మనం. విగ్రహాలు చాలా బాగున్నాయి ఇక్కడ లోపల. ఇది అంటే పాము మనం బయట ఈ పాము మనకు బయట అయితే ఇలా కనిపిస్తుంది, అయితే లోపట్ల ఈ విధంగా ఉంది. విగ్రహాలు ఉన్నాయి, చాలా బాగా చక్కగా ఉంది లోపల. మనం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం దీని గురించి వాళ్ళ ఆ పూజారి మాటల్లోనే, ఆ స్వాములు ఇన్ఛార్జీలు ఉంటారు కదా, వాళ్ళ మాటల్లోనే ఇంటర్వ్యూ ప్రత్యేకంగా తీసుకుందాం మనం. ఇప్పుడు నేను చెప్తే కాదు కానీ వాళ్ళతోని చెప్పించడానికి నాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు చెప్తే ప్రజలకి పూర్తిగా అవగాహన ఉంటుంది కాబట్టి మనం వాళ్ళ మాటల్లోనే విందాం. వస్తాను నేను నెక్స్ట్ టైం కూడా వస్తాను. ఇది పాము లోపల చాలా బాగుంది. లోపల నాగబంధం అని ఉంటుందంట, మరి లోపల కూడా మనకు అక్కడ తీయనీయలేదు. ప్రస్తుతానికి మనం ఈ విగ్రహాలు ఏ విధంగా ఉన్నాయని అయితే తీసాం.
బాగుంది, ఇప్పటి వరకు అయితే బాగుంది. ఇది ఇంతవరకు అయిపోయింది, పాము లోపల అయిపోయింది. ఇది పైన స్వామి నరసింహస్వామి టెంపుల్ పైన గుట్ట పైన మనం పైకి కూడా వచ్చాము. ఇది పైన స్వామి టెంపుల్కి వెళ్ళడానికి ఈ కమాన్ నుంచి పైకి వెళ్ళాలి మనం. ఈ మెట్లన్నీ ఎక్కాలి, చాలా లాంగ్ ఉంది పైన. ఎండాకాలంలో అయితే చాలా కష్టం ఎక్కడానికి, ముసలి వాళ్ళు ఇబ్బంది పడతారు. చాలా పైకి ఎక్కాలి, మెట్లు కూడా చాలా ఉన్నాయి. ఇది మనం ఎక్కిన తర్వాత లాస్ట్ స్టెప్స్ అన్నట్టు ఇది. ఇక్కడ ఇక్కడ కూడా ఒక స్పెషల్ ఉంది, మనం అక్కడికి వెళ్దాం ఇప్పుడు. ఆ స్పెషల్ ఏంటిదో చెప్తాను మీకు. ఇదే మనకు స్పెషల్. ఇది గరుడ స్తంభం అంటారు. ఇది కింది నుంచి ఇక్కడ పైన కనిపిస్తున్న ప్లేట్లో కాయిన్ వేస్తే అందులో ఎవరిదైతే కోరిక కోరుకొని వేస్తారో ఆ కోరిక నెరవేరుతుందంట. బాగా నమ్ముతున్నారు భక్తులు. ఇది బయట వ్యూ. మనం మనం కింది నుంచి వచ్చాము కదా, అయితే ఇది మొత్తం నాంపల్లి, ఇటు వేములవాడ. ఇది వేములవాడ చెరువు. అంతవరకు అయితే మనం ఇంతవరకు అయితే తీసాము. అయితే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం నేను వేములవాడకు మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాను. అప్పుడు తప్పకుండా గుడి గురించి పూర్తి వివరాలు మనం తీసుకుందాం, కనుక్కుందాం. మీకు మొత్తం నేను వివరిస్తాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.